అల్లం విల్లం ఒక ఐదు నిమిషాలు, సూర్య నమస్కారంలో ఒక ఐదు నిమిషాలు చేసేసి ఇంకొక నలభై నిమిషాలు కనుక వాకింగ్ చేస్తే అసలు ఎవరికి ఏం జబ్బులు వచ్చినా మందులు లేకుండానే తగ్గిపోతాయి. ఆహార నియమాలు పాటించాలి, సర్కేడియం రిథం పాటించాలి.
పాటించాలి మెయిన్.
ఉదయం తొమ్మిది గంటల కాడ నుంచి సూర్యుడు అస్తమయ లోపల ఆహారం తీసుకోవాలి. కొద్దిసేపు గడ్డి మైదానం మీద చెప్పులు లేకుండా నడవటం ప్రయత్నం చేయాలి. చేస్తే ఏ జబ్బులైనా తగ్గుతాయి. శ్రీను గారు మీరు చెప్పండి మీ యొక్క అనుభవం,
నమస్తే, నా పేరు శ్రీనివాస్, నాది వరంగల్.
గట్టి మాట్లాడు.
వరంగల్ అండి నాది. నాకు దాదాపు ఫిఫ్ ఐదు నెలల నుంచి షుగర్ ఉన్నది.
అంటే మీకు ఎట్లా నా దగ్గరకు రావాలని మీకు ఎలా ఐడియా వచ్చింది?
ఎవరు చెప్పింది?
ఎవరు చెప్తారంటే సలీం అన్న తీసుకొచ్చిండు. సలీం అన్నని చూసినా కదా, అది చూడంగానే అరే బయట ఏంది ఇది ఇట్లా ఉన్నది, ఎవరు తగ్గుతలేదు అసలు, అంటే కంట్రోల్ అయితే లేదు. చాలా ఈ ఆహార నియమాలు పాటించడం వల్ల ఈ డైట్ తోటి ఇవన్నీ ఏంటిదని చూసి అన్న దగ్గరికి కలుసుకుంటే అన్న దగ్గర మీ దగ్గర రావడం సార్.
మీకు ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉండే?
నాకు యాక్చువల్లీ ఏవిఎన్ ప్రాబ్లం ఉండే, బొక్కలది ఏవిఎన్ ఏవిఎన్ Avascular Necrosis, ఆ ప్రాబ్లం తోటి ఉన్న ఒక వన్ సైడ్ surgery avascular necrosis A V N.
మళ్ళీ ఒకసారి చెప్పండి. okay. ఇంకా ఏముండేది?
అంటే కొంచెం లావు ఉండేది, ఇంకా ఆయాసం ఉండేది, బీపీ ఉండేది, B P one fifty one sixty one eighty పోయిన రోజులు కూడా ఉన్నాయి.
సో హెచ్బిఏవన్సీ ఎంతకు వెళ్ళింది మీది ఫస్ట్?
ఫస్ట్ ఎయిట్ పాయింట్ సిక్స్కి ఉన్నది, ఎయిట్ పాయింట్ సిక్స్ ఉన్నది.
హెచ్బిఏవన్సీ ఎయిట్ పాయింట్ సిక్స్ ఉంది. ఓకే
తర్వాత ఒక త్రీ మంత్స్ తీస్తే అది సిక్స్ పాయింట్ ఎయిట్కి వచ్చింది.
ఓకే
మళ్ళీ మొన్న రీసెంట్గా తీసిన వన్ వన్ మంత్ అవుతుంది, అది సిక్స్ పాయింట్ వన్కి వచ్చింది, వన్కి వచ్చింది.
ఓకే సిక్స్ పాయింట్ కొన్ని వచ్చింది. ఓకే, ఇంకొక నాలుగైదు పాయింట్లు తగ్గిస్తే కంప్లీట్ నార్మల్ మనిషి అవుతారు.
అది అది కూడా ఇక ట్రై చేస్తా, ట్రై చేయాల్సిందే, చేస్తున్నా.
ట్రై చేయాలి, ట్రై చేయాలి.
ఇక
బోన్కి సంబంధించిన ప్రాబ్లం, దాని ఫుల్ ఫామ్ చెప్పండి.
Avascular necrosis Necrosis
Avascular నెక్సో necrosis. డాక్టర్లు ఏం చెప్పారు మీకు ఆ బోన్స్ గురించి?
అది బోన్స్ సర్జరీ చేసుకోమని చెప్పిండు నాకు. వన్ సైడ్ ఆల్రెడీ చేసుకున్నా నేను, చేయించుకోలేదు, ఇంకో సైడ్ చేయించుకోవాలి.
చేసుకోన్నారు. వన్ సైడ్ చేశారు, ఇంకో సైడ్ చేయలేదు.
కానీ ఈ మీ దగ్గర ఈ ఫుడ్ డైట్ తోటే కంట్రోల్ చేసుకుంటూ వచ్చిన. అప్పుడు సెవెంటీ చేంజ్ సెవెంటీ సిక్స్ ఉండే వెయిట్, మేబీ దానివల్ల కూడా ఎఫెక్ట్ పడింది. ఇప్పుడు సిక్స్టీ త్రీ పాయింట్ ఫైవ్కి వచ్చేసిన.
Sixty point three four. Congratulation. అంటే చూడండి మిత్రులారా, మేమంటే అంత పెద్ద చదువు చదువుకున్న డాక్టర్లం అయితే కాదు, ఒక గ్రామీణ వైద్యులం. వనమూలికల మీద, ఆదివాసీ వైద్యం మీద నమ్మకంతో మాకున్న పరిచయాల ద్వారాగా అందరు ఆదివాసుల దగ్గరికి, అంటే మన ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి మొదలుకొని ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ప్రాంతంలో ఉన్నటువంటి ఉన్నటువంటి కోయ సమాజానికి సంబంధించినటువంటి ఆదివాసుల దగ్గర తిరిగి వాళ్ళు ఏమేమి మందులు ఇస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళ యొక్క హెల్త్ సిస్టమ్ని ఏ విధంగా వాళ్ళు మేనేజ్మెంట్ చేస్తారు, కొండ కోణంలో నివసించే ఆదివాసులు ఏ విధంగా చేసుకుంటారు అనే దాని మీద నేను చాలా వరకు రీసెర్చ్ చేయడం జరిగింది. సరే, ఎక్కడ తిరిగినా ఏం చేసినా సరే అందరిది మాత్రం వైద్యం ఒకటే, చాలా చక్కటి వైద్యం. లాభాలే కానీ నష్టాలు అనేది ఎక్కడ ఆదివాసీ మందుల్లో ఉండవు. అవి చాలా మంచి మందులు. అవన్నీ కూడా నేను నాకు భద్రాచలం ఐటీడీఏలో నేను ఒక ఆరోగ్య కార్యకర్తగా పనిచేయడం నాకు అదృష్టం. దాని ద్వారాగా నేను మొత్తం ఆదివాసుల దగ్గరికి తిరగడానికి మంచి అవకాశం కలిగింది. అంతేకాకుండా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా ఈ ఎథనో మెడిసిన్ మీద, అంటే ఆదివాసులు చేసే వైద్యం మీద కూడా research team World Health Organization నుంచి వచ్చినప్పుడు నేను వారితో కూడా గ్రామాలలో తిరిగాను. దీనివల్ల నాకు చాలా అంటే అనుభవం వచ్చింది, చాలా విషయాలు నేను మంచిగా తెలుసుకున్నాను. What ever maybe ఆదివాసీ వైద్యం ద్వారాగా నేను బాగుపడ్డాను, అదేవిధంగా పది మందికి నేను కూడా బాగు చేయగలుగుతున్నాను. శ్రీను గారు చెప్పింది అనేది మన ఎముకలకు సంబంధించినటువంటి ఒక జబ్బు, అంటే ఖచ్చితంగా అది ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. ఒక ఆపరేషన్ చేయించుకున్నారు. రెండో ఆపరేషను చేసే టైంలో మరి సలీం గారు కలిశారు. వీరిని శ్రీను గారిని నా దగ్గర తీసుకురావటం జరిగింది. అటువంటి ఆపరేషన్కి వెళ్ళవలసినటువంటి వ్యక్తి కూడా ఈరోజు చాలా హాయిగా హ్యాపీగా ఉన్నారు. అంటే మనకి జబ్బుల గురించి తెలియదు అన్నీ, అంటే సైంటిఫిక్గా చెప్పడానికి మేము క్వాలిఫైడ్గా చదువుకున్న వాళ్ళం కాదు మెడికల్గా. మాకు తెలిసినటువంటి వైద్య విధానాన్ని అదేవిధంగా శాస్త్రజ్ఞులు కూడా కొంతవరకే కనిపెట్టి ఉంటారు. ఇంకా మనకి తెలియని చాలా ఉన్నాయి కదా, శాస్త్రజ్ఞులు కనిపెట్టని, సైంటిస్టులు కనిపెట్టినవి చాలా ఉన్నాయి. ఇంకా ప్రాణాన్ని అయితే కనిపెట్టలేదు. అట్లనే చాలా జబ్బులు ఉండొచ్చు, కానీ ఏదున్నా సరే మేమిచ్చే ఆహార వైద్యంతో అవన్నీ తగ్గుతాయని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఎటువంటి జబ్బులున్నా సరే మనం తగ్గించుకోవచ్చు ఆహార వైద్యంతో. చాలా సింపుల్గా మనం లక్షల లక్షలు హాస్పిటల్కి ఖర్చు పెట్టే కంటే ఒక ఆహార వైద్యం ఒక నలభై ఐదు రోజుల పాటు ప్రతి ఒక్కళ్ళు ఏ జబ్బు ఉన్నా తీసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా స్వస్థ అవుతారు. ఎందుకంటే ఈరోజు నేను మిమ్మల్ని ఇద్దరిని చూసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే మీరు మీరు బాగయ్యారు, మీ మీ వల్ల ఇంకా పది మంది బాగా అవ్వాలి.
ఆ!
అదే మా కోరిక.
అదే అట్లా బాగవ్వాలి. శ్రీను గారిని కూడా ఫస్ట్లో చూసినప్పుడు కొంచెం నాకు బాధ అనిపించింది, కానీ ఇప్పుడు ఆయన కూడా మంచిగా హ్యాపీగా ఉన్నారు.
అప్పుడు అంతకుముందు ఏమో కొంచెం వంగి నడిచేది. ఇట్లా కొంచెం బెండ్ అయ్యి నడిచేది. ఈ డైట్ తోటి కొంచెం స్ట్రెయిట్‌గా నడవడం, ఎక్సర్సైజ్ కూడా ఫ్రీ అవ్వడం, కాళ్ళు ఫ్రీ అవ్వడం. ఇప్పుడు ఇదివరకు కింద కూర్చొని అసలు ఆహ్, తినకపోయేది. ఇప్పుడు కింద కూర్చోవడం కూడా వస్తాంది. ఇంకా డైట్ తింటున్నా.
కింద కూర్చొని కూడా తింటున్నారు.
అంతకుముందు అసలు తినకపోయేది.
కంగ్రాచులేషన్.
ఆ! దీనివల్ల కొంచెం వెయిట్ గ్లే లాస్ అయిపోయి, కొంచెం ఫ్రీ అయిపోయి, ఈ డైట్ తోటే మెయిన్.
అవును, ఓకే. మెయిన్ డైటు
మెయిన్ diet మీరిచ్చిన కొన్ని మందులతోటి ఆ!
మందులు, వనమూలిక మందులు.
కొన్ని వాటితోటే నాకు కొంచెం చాలా అంటే తొంభై శాతం ఇప్పుడు మళ్ళీ ఇంకా పది శాతం బయట పడాలి నేను. ఇంకా ఉన్నది.
అంటే కొంచెం వెయిట్ తగ్గాలి.
హ్మ్.
బాడీ మార్క్స్ ఇండెక్స్ ప్రకారంగా మనం ట్వంటీ వన్ నుంచి ట్వంటీ త్రీ లోపల ఉంటే మంచిది.
అది.
ఎవరికి అనారోగ్యం వచ్చినా సరే ఫస్ట్ వెయిట్ సెట్ చేయాలి. అందుకే మనం ఏ పేషెంట్తో మాట్లాడినా నీ బరువు ఎంతమ్మా, నీ ఎత్తు ఎంత, నీ వయసు ఎంత చూసి క్యాల్కులేషన్ చేసి మనం బిఎంఏలో క్యాల్కులేషన్ చేసుకోవాలి.
నా
చేసుకొని ఫస్ట్ మనం ఎంత ఉండాలి అంత ఉండగలిగితే మనకి ఏమీ ప్రాబ్లం ఉండదు. యాభై అడుగులు కూడా నడవలేకపోయినా కానీ నేను ఇప్పుడు ఈరోజు యాభై కిలోమీటర్లు ఏకదాటిగా నడుస్తానని చెప్పేసి హామీ ఇస్తాను. అంత రికవర్ అయింది. నేను నేను రికవర్ అయ్యానంటే ఈ ఆధునిక శాస్త్రంతో ఏం అవ్వలేదు, ఆదివాసీ వైద్యంతో రికవర్ అయినా. అదే వైద్యాన్ని నేను పది మందికి పంచాలనుకుంటున్నా. మరి మేము కూడా త్వరలో ఒక చిన్న ఆశ్రమం ఏర్పాటు చేస్తున్నాం. అందరికీ కూడా ఒక చిన్న శిక్షణ ఇస్తాం. యోగా చేయొచ్చు కాబట్టి కాకపోతే మనకు తగ్గట్టు, మన వయసుకు తగ్గట్టు, మన పరిస్థితిని తగ్గట్టు, మనకు జబ్బుల్ని తగ్గ తగ్గే విధంగా రెండు నా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే అందరూ కూడా కంపల్సరీగా ఇవి చేయండి.
Yoga
అనులోమ్ విలోమ్ చేయండి, దాంతోపాటు సూర్య నమస్కారం చేయండి. అవకాశం ఉంటే మీరు మలాసనం తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే ఈరోజు మనం డెవలప్ అయిన తర్వాత దేవుడు మనకు ఒక సిస్టమ్ ఇచ్చాడు. మనం ఉదయాన్నే లేవంగానే మన మల విసర్జనకి వెళ్ళాలి. మల విసర్జనకి వెళ్ళాలి అంటే మనం ఎలా మల విసర్జనకి వెళ్తాం? బయటికి వెళ్ళినప్పుడు ఆ గ్రామాలలో ఎక్కువగా మనం నివాసం ఉండేవాళ్ళం. ఆ చెంబు పట్టుకొని బయటికి వెళ్ళే పరిస్థితి ఉండేది. అందరూ ఉదయాన్నే చెంబు పట్టుకొని వెళ్ళేవాళ్ళు. మలమూత్రాలు విసర్జన చేయాలి. మలమూత్రాలు విసర్జన ఎలా చేయాలి? నిలబడైతే చేయం. ఇప్పుడు వెస్ట్రన్ టాయిలెట్ టైప్లో మల విసర్జన చేయం. ఎలా చేసేవాళ్ళం మల విసర్జన అంటే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన ఈ రెండు కాళ్ళు ఇలా ఉన్నాయి, అంటే పూర్తిగా భూమికి ఆనుకొని ఉన్నాయి. మల విసర్జన అనేది మనం లోటా పట్టుకొని వెళ్ళేవాళ్ళం. ఇలా డైరెక్ట్గా కూర్చొని మల విసర్జన ఇలా చేసేవాళ్ళు. ఈ రెండు కాళ్ళ మీద కూర్చుంటే మలం అనేది తన్నుకొని బయటకు వస్తుంది. ఎప్పుడైతే మలం అనేది తన్నుకొని బయటకు వచ్చిందో మన గట్ హెల్త్కి ఎటువంటి డోకా ఉండదు. గట్లో కావలసినటువంటి మైక్రోబయోమ్స్ అన్ని కూడా మిలియన్స్లు కొద్దిగా డెవలప్ అయ్యి మనం ఆరోగ్యంగా ఉంటాం. ఈరోజు రెండు కాళ్ళతోటి ఎంతమంది ఇలా కింద కూర్చోగలరు? చూడండి, నేను ఇలా కూర్చున్నాను, ఇలా కూర్చున్నాను. నేను ఐదు పది ఇరవై నిమిషాలు కూడా ఇలా కూర్చోగలుగుతాను. ఈ రెండు కాళ్ళు ఇలా కూర్చోవాలి అంటే మరి చాలామంది ఏం చేస్తారంటే ఇలా కూర్చుంటారు. ఇలా కూర్చోకూడదు, ఇది పొజిషన్. ఇలా కూర్చోగలగాలి. ఇలా కూర్చుంటే ఫస్ట్ ఉదయాన్నే ప్రతిరోజు మల విసర్జన చేసేటప్పుడు ఈ విధంగా కూర్చోగలిగితే మ్యాక్సిమం చాలా వరకు జబ్బులు తగ్గిపోతాయి. ముందు గట్టు సెట్ అయిపోతుంది. ఎప్పుడైతే గట్టు బాగుందో మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇది మల మలాసనం అంటే ఇది తప్పనిసరిగా మలాసనం చేయాలి. మలాసనం చేస్తే మ్యాక్సిమం జబ్బులన్నీ కూడా తగ్గుతాయి. సో అనులోమ్ విలోమ్ అనేది ఒక చిన్న క్రియ. మలాసనం చేయండి. మలాసనం చేసేటప్పుడు పరిగడుపున ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు టీలాగా తాగుతూ ఒక ఐదు నిమిషాలు మలాసనంలో కూర్చొని ఒక మరొక ఐదు నిమిషాలు అనులోమ్ విలోమ్ మరి ప్రాణాయామం చేయండి. అది ఎలా అంటే కింద ఈ వీడియోలో లింక్ కూడా ఇస్తాను. దాంతోపాటు సూర్య నమస్కారాలు కూడా చేయండి ఒక ఐదు పది నిమిషాలు. కనీసం నలభై నిమిషాలు మీకోసం, మీ ఆరోగ్యం కోసం, మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం, లేదా ఈ మన దేశం కోసం మనం ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి తప్పనిసరిగా ఒక గంట కేటాయించి మనం శారీరక శ్రమ చేస్తే అన్ని జబ్బులు కూడా తగ్గుతాయి. శ్రీను గారు, మీరు మాకు నాకు మంచి విషయం చెప్పారు.
sir
ఆ జబ్బు అంటే మీరు చెప్పిన జబ్బు కూడా నాకు తెలియదు, మళ్ళీ ఒకసారి చెప్పండి.
A V N sir, avascular necrosis.
Avascular necrosis,
Necrosis అంటే అది ఎముక, ఇది తుంటి వెనుక ఖరాబ్ అవ్వడం.
ఎముక గుజ్జు ఖరాబ్ అవటం. సరే, అంత జబ్బును కూడా ఒక ఆపరేషన్ అయితే చేశారు. రెండో ఆపరేషన్కి వెళ్తాను అన్నప్పుడు ఆ జబ్బు కోసం సార్ మనని సంప్రదించారు. నాకైతే ఆ జబ్బు గురించి తెలియదు, కానీ నేను ఆ జబ్బును బాగు చేయగలిగాను. అదే నేను ఈరోజు చెప్తున్నాను. మన సైంటిస్టులు ఇంకా ప్రాణం కనిపెట్టలేదు కాబట్టి ఇంకెన్ని జబ్బులు ఉన్నాయో మనకు తెలియదు కదా. తెలిసిన జబ్బుల వరకు మాత్రమే మనం పరీక్షలు చేస్తున్నాం, మరి తెలియని జబ్బులు ఎన్నో ఉన్నాయో మనకు తెలియదు. అవన్నీ కూడా తగ్గించే శక్తి మనం చెప్పే డైట్లో, అదేవిధంగా ఆదివాసి మూలికా వైద్యంలో అవన్నీ దాగి ఉన్నాయి. అవన్నీ అందరికీ కూడా అందుబాటులో అతి తక్కువగా సింపుల్గా మీకు వైద్యం చేసే బాధ్యత, అవకాశాన్ని నేను తీసుకుంటాను. మీకు ఎవరికైనా సరే ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేసి డైరెక్ట్గా నన్ను కలవండి, నేను మందులు ఇస్తాను. గట్టి మాట్లాడండి.
ఇది డైట్ బాగుంది, ఖచ్చితంగా పాటిస్తేనే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉన్నది. ఇప్పుడు ఎన్ని సంపాదించినా ఎన్ని చేసినా కానీ ఆరోగ్యం లేనిది అవన్నీ వేస్టే.
వేస్టే.
ఎన్ని ఆస్తులు ఉన్నా ఎన్ని కోట్లు ఉన్నా వేస్టే. ఈ ఆహారంతో కొంచెం మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవడం
ఆరోగ్యం కాపాడు.
ఓకే, మీకు శ్రీను గారి నెంబర్ కూడా కింద స్క్రోల్ అవుతుంది.
చేస్తే ఇవన్నీ మిగతాయి మన సొంతం.
ఆ సార్ మాట్లాడేటప్పుడు శ్రీను గారి నెంబర్ కూడా కింద స్క్రోల్ అవుతుంది. ఆ జబ్బు గురించి అయితే నాకు తెలియదు, కానీ ఆ జబ్బును మాత్రం నేను తగ్గించగలిగా. అదే నేను చెప్తున్నాను, అది ఏ జబ్బు అయినా మాకు తెలియపోయినా అన్ని జబ్బులు మనకు తగ్గే అవకాశం ఉంది. డాక్టర్లు మందులు ఇస్తే తగ్గని మందు జబ్బులు ఏదైనా ఉన్నాయంటే రండి, తప్పనిసరిగా ప్రతిదానికి మనం వైద్యం చేసుకుందాం. Thank you, thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్ట్తో కలుద్దాం.